అందరికీ నమస్కారం అండి. నేను మీ సూర్యమూర్తి. Welcome to Surya's View YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఒక ఫౌండేషన్ గురించి మాట్లాడుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ వన్ మేలో ఒక ఫౌండేషను ఒక కొత్త థాట్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఫౌండేషన్ అంటే ఇది ఒక ఆర్ఫనేజ్ కాదండి, అట్లాగే ఒక వృద్ధాశ్రమం కూడా కాదు. ఫౌండేషన్ ఎందుకు స్టార్ట్ చేసాము అంటే కనుక ఒక చిన్న డిఫరెంట్ థాట్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ థాట్ ఏంటంటే, మనం జనరల్గా సెలబ్రేషన్ చేసుకుంటాం ఇంట్లో. అది బర్త్డేస్ అవ్వచ్చు, లేకపోతే వెడ్డింగ్ యానివర్సరీస్ అవ్వచ్చు, లేకపోతే any memories in our home, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది సెలబ్రేషన్స్ చాలా భారీ స్థాయిలో చేసుకుంటారు, కొంతమంది నార్మల్గా చేసుకుంటారు, కొంతమంది మీడియంగా చేసుకుంటారు. మా థాట్ ఏంటంటే సెలబ్రేషన్ అనేది నామినల్గా ఇంట్లో చేసుకుని ఏవైతే మనం ఎక్స్ట్రా మనీ మనం ఖర్చు పెడతామో ఆ మనీని ఏదైనా ఒక ఆర్ఫనేజ్కి డొనేట్ చేయడం వల్ల మన వల్ల పది మందికి మనం భోజనం పెట్టిన వాళ్ళం అవుతాం. ఆ సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్టింగ్ మాతో ఒక నలుగురు వాలంటీర్లు కలిశారు. సో ఈరోజు మీరు చూసినట్టయితే కనుక మా దగ్గర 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 మూడు వందల మంది వాలంటీర్లు అక్రాస్ ఇండియా ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మేము మా సంస్థ అంటే శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్, మా సంస్థ ఎవరికైనా ఎమర్జెన్సీలో మెడికల్ రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళు మెడికల్ పే చేసుకోలేరు అంటే కనుక మాకు తోచిన సహాయం మేము చేయడం జరుగుతోంది. అట్లాగే ఎవరైనా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ చదవాలని ఆకాంక్ష ఉంటుంది, సింగిల్ పేరెంట్ అవ్వచ్చు, లేకపోతే చాలా పూర్ అవ్వచ్చు, వాళ్ళకి గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్కి మా సంస్థ నుంచి వాలంటీర్ల సపోర్ట్తో మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఒక ఏడు మందికి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ ఇయర్ ఆల్రెడీ రెండు అప్లికేషన్లు పర్సూ చేస్తున్నాం. క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ తరపున. అలాగే ఫ్రీ బటర్ మిల్క్ క్యాంప్ అనేది సమ్మర్లో చేయడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక సమ్మర్ సీజన్లో తీసుకుంటే కనుక ఒక మూడు లక్షల మందికి ఫ్రీ బటర్ మిల్క్ అనేది ఇవ్వడం జరిగింది ఈ ఇయర్ కూడా.
ఇంత మాకు సపోర్ట్ చేసిన మా వాలంటీర్స్కి, అలాగే మా వెల్ విషర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు ఎవరైనా మా సంస్థలో వాలంటీర్గా జాయిన్ అవ్వాలంటే కనుక, మేము స్టార్ట్ చేసే ఈ చిన్న ఇన్నోవేటివ్ థింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా మాతో కలిసి నడవండి. Thank you, thank you so much.